సిలువ సన్నిధి నున్నది, మధురమైన చెరగని ప్రేమనిధి, త్రవ్వు కొలది తరుగులేని జీవజలమై ఉన్నది. త్రవ్వు కొలది తరుగులేని జీవజలమై ఉన్నది.
ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు రచించినటువంటి ఇరవయవ కీర్తనలో రెండవ మాటను ఒకసారి మనం చదువుకుందాం. పరిశుద్ధ స్థలములో నుండి
ఆయన నీకు సహాయము చేయునుగాక.
ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక.
సీయోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక.
ఒకసారి గట్టిగా స్తోత్రం చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగములో రాయబడుతున్నటువంటి మాట చూడండి. పరిశుద్ధ స్థలములో నుండి, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక అని రాయబడుతుంది. పరిశుద్ధ స్థలములో నుండి దేవుడట మనకి సహాయాన్ని చేసేటటువంటి వాడు. ప్రియులారా, పరిశుద్ధ స్థలము అనగా ఒక విధంగా చెప్పాలంటే దేవుని యొక్క మందిరం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నీ జీవితంలో కష్టమైన, నష్టమైన, బాధ అయినా, శ్రమైన, ఇబ్బంది అయినా, ఇరుకులైనా, ఎక్కట్లైనా, నీ పరిస్థితి ఏ విధముగా ఉన్నా, ఎలాగున ఉన్నా, నీవు దేవుని మందిరములోనికి వచ్చి, ప్రభు సారథ్యములోనికి వచ్చి, ప్రభు మందిరములోనికి అనగా ఈ పరిశుద్ధమైనటువంటి ఈ స్థలములోనికి వచ్చి, ప్రభా నాకు సహాయం చేయి, ప్రభా ఇదిగో ఈ పరిస్థితుల్లో నేనున్నాను, ఈ స్థితిలో నేనున్నాను, ఈ గతిలో నేనున్నాను, నా పరిస్థితులు ఏం బాగోలేదు, నా జీవితంలో ఇబ్బందులు ఎక్కువైపోతున్నాయి, సమస్యలు ఎక్కువైపోతున్నాయి, శ్రమలు ఎక్కువైపోతున్నాయి, మంచికి పోయి చెడును తెచ్చుకునే పరిస్థితులు నా జీవితంలో ఎదురవుతున్నాయి, మంచి చేసి కీడును అనుభవించాల్సిన పరిస్థితులు నా జీవితంలో ఏర్పడుతున్నాయి, మేలు చేయడానికి వెళితే, మంచి చెప్పడానికి వెళ్తే నిందలు మోయాల్సినటువంటి పరిస్థితులు నా జీవితంలోనికి వస్తున్నాయి. ప్రభా ఇదిగో నా పక్షమున ఎవరు లేకపోయినా నాకున్నటువంటి విశ్వాసం ఏమిటి అంటే నీవు నా పక్షమున ఉన్నావు ప్రభా, నాకు సహాయము చేయని చెప్పి దేవుని మందిరంలోనికి వచ్చి నీవు చేస్తున్నటువంటి ఈ ప్రార్థన ఏదైతే ఉన్నదో ఆ ప్రార్థన వాక్యములో చెప్పబడుతుంది. పరిశుద్ధ స్థలములో నుండి ఆయనే, ఎవరైనా ఎవరైనా ఆయనే. అందుకే భక్తుడు పాడుతూ ఉంటాడు, ప్రేమించేదా యేసురాజా నిన్నే ప్రేమించేదా, ప్రేమించేదా యేసురాజా నిన్నే ప్రేమించేదా, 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 నా ప్రాణమున్నంత చేరే వరకు, నా ప్రాణమున్నంత ఆమేన్ చేరే వరకు ప్రార్థించేదా యేసు రాజా నిన్నే. పాడదాం పాడదాం గట్టిగా. ప్రార్థించేదా యేసు రాజా నిన్నే ప్రార్థించేదా, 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 ప్రార్ ప్రార్థించేదా, నా ప్రాణమున్నంత, నా ప్రాణమున్నంత. హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, వాక్యములో రాయబడుతున్నటువంటి మాట ఇదిగో, రాయబడుతున్న మాట ఏంటి? పరిశుద్ధ స్థలములో నుండి దేవుడు నీకు సహాయము చేయవాడై ఉన్నాడు. పరిశుద్ధ స్థలములో నుండి దేవుడే నీకు సహాయము చేయవాడై ఉన్నాడు. స్తోత్రం చెప్పాలి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు సహాయం చేసేటటువంటి వాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకములో ఉన్నటువంటి వారు ఒకవేళ నీకు సహాయము చేయకపోవచ్చు, ఒకవేళ సహాయము చేయకపోగా నీ జీవితంలో నిందలతో కూడినటువంటి మాటలు నీతో మాట్లాడుతూ ఉండవచ్చు. సహాయము చేయకపోగా నీ జీవితంలో పిల్లల అనకూడనటువంటి మాటలు కూడా నీ జీవితంలో అంటూ ఉండవచ్చు. అయితే వాక్యం చెప్తున్నది, దేవుడే నీకు సహాయము చేయవాడై ఉన్నాడు. స్తోత్రం చెప్పాలి గట్టిగా. హల్లెలూయా. పిల్లల, ఒకనొక రోజున దావీదు దావీదు బాలుడైనటువంటి దావీదు, ప్రియ దేవుని బిడ్డలారా, తన అన్నలు కానివ్వండి, లేకపోతే తన తండ్రి కానివ్వండి, దావీదును చిన్న చూపు చూస్తున్నారు. దావీదును చిన్న చూపు చూస్తున్నారు. వారు దావీదు దేనికంటే గొర్రెలు కాయడానికి మాత్రమే, మందలు మేపడానికి మాత్రమే, లేకపోతే అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఏయో చిన్న చిన్న ఇంట్లో పనులు చేయడానికి మాత్రమే దావీదు ఉపయోగపడతాడు అని చెప్పి తన అన్నలు కానివ్వండి, తన తండ్రి కానివ్వండి, పిల్లల వారు అనుకుంటూ ఉన్నారు.
ఏమనుకుంటున్నారు? ఏదో ఆ మందలు కాయటానికే వీడు పనికొస్తాడు, ఇదిగో ఈ పనులు చేయడానికే పనికొస్తాడు వీడు, అంతేగాని ఇక దేనికి పనికిరాడు అన్నట్టు విధమైనటువంటి ఆలోచన కలిగి పిల్లల మందల కాపరిగా, లేకపోతే మందలను మేపడానికి తీసుకుని వెళ్ళటానికి, తీసుకుని రావటానికి ఈ దావీదును పంపిస్తూ ఉండేవారు. మరి అన్నులు ఎక్కడున్నారు అంటే ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నారు, ఉన్నతమైనటువంటి ఉద్యోగాల్లో ఉన్నారు వారు. అయితే తండ్రి కూడా దావీదు యొక్క జీవితంలో ఇదిగో ఏదైనా చేద్దామన్నటువంటి ఆలోచన లేనటువంటి వాడుగా కనబడుతున్నాడు ప్రియులారా. హల్లెలూయా, హల్లెలూయా. అయితే దావీదు దేనికి భయపడటం లేదు. ఎవరు నన్ను చూచినా చూడకపోయినా పర్వాలేదు కదా, నన్ను చిన్న చూపు చూసినా పర్వాలేదు, నా తండ్రి చిన్న చూపు చూసినా పర్వాలేదు, గ్రామంలో ఉన్నటువంటి వారు, పట్టణంలో ఉన్నటువంటి వారు నన్ను తక్కువగా చూసినా పర్వాలేదు, నేను దేనికి భయపడను. కాబట్టి నేను దేనికి కృంగిపోవాల్సినటువంటి పని నాకు లేదు. ఎందుకంటే ఎవరు నాతో ఉన్నా లేకపోయినా నేను ప్రార్థన చేస్తున్నటువంటి నా దేవుడు నాతో ఉన్నాడు. స్తోత్రం చెప్పాలి గట్టి హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజు మనకు ఉండాల్సిన విశ్వాసం అదే. ఈ రోజు ఎవరు నీ ప్రక్కన లేకపోవచ్చు. ఒకవేళ నీ దగ్గర ధనం ఉన్నప్పుడు అనేక మంది నీ ప్రక్కనే ఉండి ఉండొచ్చు. ఓ నీ దగ్గర బలము బలగం ఉన్నప్పుడు అనేకులు నీ ప్రక్కనే ఉండి ఉండొచ్చు. కానీ వాక్యం చెప్తున్నటువంటి మాట, ఈ రోజు నీవు ఎవరు నీ ప్రక్కన లేరు, ఎవరు నా ప్రక్కన లేరు అనేటటువంటి ఆలోచన అవసరం లేదు. దావీదు అనుకున్నాడు, ఎవరు నా ప్రక్కన లేకపోయినా నాకు దేవుడు నా ప్రక్కన ఉన్నాడు. స్తోత్రం చెప్తారా? గట్టిగా చెప్తారా? హల్లెలూయా. దేవుడు మన ప్రక్కన ఉన్నాడు. ఈ రోజు నీకు ఉండాల్సిన విశ్వాసం అదే. నా ప్రక్కన ఎవరు లేకపోయినా పర్వాలేదు, నా కుటుంబ పక్షమున, లేకపోతే నా పిల్లల పక్షమున, నా భర్త పక్షమున, నా భార్య పక్షమున, లేకపోతే నా ఇంటి పక్షమున ఎవరు నాకు లేకపోయినా పర్వాలేదు. కారణం ఏంటో తెలుసా? నేను ప్రార్థన చేసుకుంటున్నాను నా దేవుడు, నేను ఆరాధిస్తున్నటువంటి నా దేవుడు, నిత్యము నిత్యము ప్రార్థన అనే విజ్ఞాపన నేను అందిస్తున్నటువంటి నా దేవుడు, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నటువంటి నా దేవుడు నా పక్షమున ఉన్నంత వరకు ఎవరు నా పక్షమున లేకపోయినా నాకేమి పర్వా లేదు. స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, చాలా మంది ఇదిగో వారు నా వారు నాతో మాట్లాడటం లేదండి, వీరు నాతో మాట్లాడటం లేదండి, మొన్నటి వరకు చాలా మంచి సహవాసం చేశారండి, మొన్నటి వరకు ఆ కష్టమైన నష్టమైన బాధ అయినా ఇబ్బంది అయినా శ్రమైన అయ్యా నాతోనే ఉన్నారండి. అయితే ఈ రోజున వారు నన్ను చిన్న చూపు చూస్తున్నారు. ఎవరూ లేరు నాకు. నమ్మిన వారు కూడా, నా స్నేహితులు, నా రక్త సంబంధికులు, నా ఇంటిలో ఉన్నవారు అందరూ కూడా ఈరోజు నా మీద పగబట్టినట్టుగా మారిపోయారు. ఎవరు నాతో లేరు. ఈరోజు నా కష్టములో, నా నష్టములో, నా బాధలో, నేను వ్యాధితో ఉన్నప్పుడు ఈరోజు ఎవరు నా పక్షమున లేరు. అయినప్పటికీ ఒకటే మాట, నేను నమ్ముకున్న నా దేవుడు, అందరూ నన్ను వదిలి వెళ్ళిపోయినా, అందరూ నాకు దూరం అయిపోయినా, నేను ప్రార్థన చేస్తున్నటువంటి నా దేవుడు సహాయము నాతో ఎల్లప్పుడూ అలాగనే ఉంటుంది. చేతుల పైకి ఒక మంచి స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ఆయన నీతో ఉండేటటువంటి దేవుడు.
ప్రియ దేవుని బిడ్డ, ఆయన నిన్ను విడిచిపెట్టేటటువంటి వాడు కాదు. ఒకవేళ నువ్వు విడిచిపెడతావేమో కదా, ఒకవేళ నువ్వు మర్చిపోతావేమో, ఒకవేళ నీ కష్టమును బట్టి నువ్వు దేవునికి దూరం అవ్వచ్చేమో, కానీ ఆయన మాత్రము ఎప్పుడూ నీ దగ్గర ఉండేటటువంటి దేవుడే. స్తోత్రం చెప్పాలి కానీ ఇప్పుడు దావీదు అన్నాడు, నా పక్షమున ఎవరు లేకపోయినా, ఎవరు రాకపోయినా, ఎవరు నా తోడు లేకపోయినా, ఎవరు నన్ను పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, ఎవరు నన్ను చిన్న చూపు చూచినా నేను మాత్రము దేనికి భయపడను అంటూ ఏం చేస్తున్నాడట? ఏం చేస్తున్నాడట? మందను తోలుకొని వెళ్ళిపోయి, అరణ్యములోనికి మందను తోలుకొని వెళ్ళిపోయి ఏం చేస్తున్నాడంటే అక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నాడు? చక్కగా ప్రార్థన చేసుకుంటున్నాడు కదా, వ్యక్తిగత ప్రార్థన చేసుకుంటున్నాడు, చక్కటి పాటలు పాడుతున్నాడు. స్తోత్రం చెప్పాలి గట్టిగా. మనం పాడుతూ ఉంటాం, దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి, ఆ దేవుని ఎల్లప్పుడూ. ఆయన పరిశుద్ధ ఆలయ మందు, ఆయన మందు, ఆయన సన్నిధిలో. ఆ చప్పట్లు ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఆ ఎలా స్తుతించుడి, ఆయన బలమును ప్రసిద్ధి చేయు, ఆయన చేయు ఆకాశ విశాలమందు. ఆ అవును స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి. హల్లెలూయా. దావీదు పాడుతున్నాడు అక్కడ, చక్కటి పాటలు పాడుకుంటున్నాడు. కీర్తనలు అంటే పాటలు. స్తోత్రం చెప్పాలి గట్టిగా, స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఓ ప్రియ దేవుని బిడ్డలు, ఎవరు ఎన్ని మాటలు అన్నా సరే చక్కగా గొర్రెలను తీసుకుని వచ్చి, మందలను తీసుకుని వచ్చి, మందలను అరణ్యంలో ప్రార్థన చేసి విడిచిపెట్టేసి చక్కటి పాటలు పాడుతున్నాడు, పాటలు రాస్తున్నాడు, పాటలు పాడుతున్నాడు. సరే, మంచిది కదా. ఒక్కొక్కసారి మనకు అనిపిస్తూ ఉంటుంది, నేను చేసిన పనిని ఎవరు గుర్తించట్లేదు అనుకుంటూ ఉంటాం మనం. స్తోత్రం కలుగును గాక. నేను ఎంత కష్టపడుతున్నాను, నన్ను గుర్తించట్లేదు అనుకుంటూ ఉంటారు కొంత కుటుంబాల్లో. అయ్యో నేను ఎంత ప్రయాసపడుతున్నాను, నన్ను గుర్తించట్లేదు అనుకుంటూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యము చెప్తున్నటువంటి మాట, దావీదు ఇంత కష్టపడుతున్నాడే, దావీదు ఇంత శ్రమ పడుతున్నాడే, దావీదు చేసే కష్టం వారి అన్నలు కూడా చేయట్లేదు. ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళు వెళ్ళటం, వాళ్ళ డ్యూటీ అలా నిలబడటం, వచ్చేయటం. కానీ దావీదు ఉదయం నుండి ఆ కష్టపడి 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 ఇంటి దగ్గర ఉన్నటువంటి ఆ పనులు ఏవైతే ఉన్నాయో పనులు చేస్తూనే ఉన్నాడు, కష్టపడుతూనే ఉన్నాడు, వెళుతూనే ఉన్నాడు, తిరుగుతూనే ఉన్నాడు. అన్నలు సరే అవి తీసుకుని రారంటే ఆ అవి తేడానికి వెళ్తున్నాడు. ఆ తండ్రి వచ్చి ఇది చేయరా అంటే ఇది చేస్తూ ఉన్నాడు. కారణం ఏంటంటే ఇంటి దగ్గర ఉంటున్నాడు వీడు. ప్రియ దేవుని బిడ్డలారా, అంత కష్టపడుతున్నా, అంత ప్రయాసపడుతున్నా, అంత శ్రమ పడుతున్నా ఎవరునూ అతన్ని ఏం చేయట్లేదు. గుర్తిస్తున్నారా? వాస్తవానికి ఒక విధంగా చెప్పాలంటే గుర్తించటం లేదు కదా. అందుకే దైవజనుడు వచ్చాడు తన ఇంటికి. దైవజనుడు వచ్చి దేవుడు చెప్పాడయ్యా, నీ పిల్లల్ని పంపించు, నీ పిల్లల్ని ఒకసారి తీసుకుని రా, దేవుడు అభిషేకించమన్నాడు అన్నప్పుడు ఏమంటున్నాడు తండ్రి? పిల్లల తన కుమారులను తీసుకుని వచ్చి పెట్టాడు. వీడే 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 అనుకుంటాను. ఓ దేవుడు అన్నాడు, వీడు కాదు వీడు కాదు అన్నాడు. ఓ దావీదు వస్తుంటే ఇంకా ఇంకా ఎవరైనా నీ దగ్గర నీ కుమారులు ఉన్నారంటే వాడు మీరు అనుకున్న విధంగా ఉండే వ్యక్తి కాదండి, ఆడైతే కాదు అనేస్తున్నాడు. అంటే గురు ఇంత కష్టపడుతున్నా గుర్తించట్లేదండి. అయితే వాక్యం చెప్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? దావీదును తన ఇంటిలో ఉన్నటువంటి వాళ్ళు గుర్తించలేదు. దావీదు శ్రమలు పడ్డాడు, దావీదు కష్టపడ్డాడు, ఎవరూ గుర్తించట్లేదు. ఈ రోజు బిడ్డ నువ్వు కూడా నీ జీవితంలో కూడా నువ్వు శ్రమ పడుతున్నావు, కష్టపడుతున్నావు, నీ కడుపును పుట్టిన బిడ్డలు కూడా నేను గుర్తించట్లేదు. నా నా తల్లి ఇంత కష్టపడుతుంది, నా తండ్రి ఇంత కష్టపడుతున్నాడే, లేకపోతే నీ భర్త గుర్తించడం లేదేమో, నీ భార్య గుర్తించడం లేదేమో, ఓ పిల్లలు గుర్తించడం లేదేమో, తల్లిదండ్రులు గుర్తించడం లేదేమో. వాక్యం చెప్తున్నటువంటి మాట, నిన్ను ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా, దావీదును ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా, దావీదు మాత్రం ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు? ఏమీ పట్టించుకోవట్లేదు. ఒకరు గుర్తించేది ఏంటి, ఒకరు గుర్తుపెట్టేది ఏంటి, ఏం పట్టించుకోవట్లేదు. నా దేవుణ్ణి నేను గుర్తుపెట్టుకుంటానని చెప్పి దేవునికి ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. చేతులెత్తి దేవునికి ప్రార్థన చేయడం ప్రారంభించాడు. ఓ చేతులెత్తి దేవుణ్ణి అడగడం ప్రారంభించాడు. ఒకటే ప్రార్థన తన జీవితంలో, పూస గుచ్చినట్టు ఏ పదాన్ని దాచిపెట్టకుండా తన మనస్సులో ఉన్న చింత, తన మనస్సులో ఉన్న బాధ, తన మనస్సులో ఉన్న దుఃఖము, ఎవరైనా ఏమైనా అంటే వారికి ఎదురు సమాధానం చెప్పకుండా దేవుని దగ్గరికి వచ్చి దేవునికి చెప్పుకునేటటువంటి స్వభావం కలిగినటువంటి వాడు దావీదు. మారు మాట్లాడకుండా వచ్చి దేవునికి చెప్పుకునేవాడు. ప్రభా వాళ్ళు ఇలా అన్నారయ్యా, ప్రభా అయితే నేనైతే పల్లెట్టి మాట్లాడలేదు, నేను నీకు చెప్తున్నాను ప్రభా. స్తోత్రం చెప్పండి గట్టిగా. మొత్తానికి ప్రియులారా, అతడు ప్రార్థన చేయటం, అతడు పాటలు పాడటం, అతడి శ్రమను దేవుడు గుర్తుపెట్టుకున్నాడు. స్తోత్రం చెప్పాలి గట్టిగా. ప్రభునందు నీ ప్రయాస వ్యర్థం కాదు. అతడి ప్రయాసను దేవుడు చూచాడు, అతడి కష్టాన్ని దేవుడు చూచాడు, అతడి బాధను దేవుడు చూచాడు, అతడి దుఃఖాన్ని దేవుడు చూచాడు, అతడి భక్తిని దేవుడు చూచాడు, అతడి విధేయతను దేవుడు చూచాడు, అతడు మనస్సును దేవుడు చూచాడు, అతడి హృదయాన్ని దేవుడు చూచాడు. దేవుడు చూచి ఏం చెప్పాడు తెలుసా? దేవుడు ఏం చేశాడు తెలుసా? ఆ శ్రమ, బాధ, కష్టము అన్ని అనుభవించిన వాడిని ఎక్కడికి తీసుకెళ్ళాడంటే, అరే నానా, నీ ప్రార్థన వినబడింది, నీ భక్తి మెచ్చదగినది, నీ హృదయం చాలా గొప్పది. కాబట్టి ఇప్పటి వరకు నువ్వు శ్రమపడ్డావు, కష్టాలు అనుభవించావు, బాధలు అనుభవించావు, ఇబ్బందులు అనుభవించావు. ఇప్పటి వరకు ప్రజలు నిన్ను ఇంత శ్రమ పడుతున్నా ప్రజలు నిన్ను గుర్తించలేదు. కానీ ఈ రోజు నేను గుర్తించాను, నేను గుర్తించాను కదా, కాబట్టి ప్రజలు నిన్ను గుర్తించలేదు. అయితే చెప్తున్నాను విను, ఈ రోజు నుండి ప్రజలు నిన్ను గుర్తించే విధంగా నేను ఎక్కడ కూర్చోబెడతాను నిన్ను? ఆహా, ఇప్పుడు రాజు తప్ప ప్రజల దృష్టిలో ఇంకెవరు లేరు. స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఏ ప్రజలు గుర్తించలేదు అదే ప్రజలు అంటున్నారు ఏంటో తెలుసా? మన రాజు అయినటువంటి దావీదు గుర్తించేటట్టుగా చేసిన వాడు ఎవరంటే, ఆహా, నన్ను ఎవరు గుర్తించట్లేదని చెప్పేసి నువ్వు దేవుణ్ణి వదిలేసి ఉంటే, నన్ను గుర్తించట్లేదని దేవుని దగ్గర అలుగుంటే, నన్ను గుర్తించడం లేదని అయ్యో దేవుడు కూడా ఇలా చేశాడేంటని ఆయన మీద మాట ఆరోపణ నువ్వు చేస్తుంటే, పిల్లరా, అనేకులు నిన్ను గుర్తించే స్థానంలో దేవుడు నిన్ను నిలబెట్టేవాడు. ఎన్నొచ్చినా ఒకటే, దేవుడు ఉన్నాడు. శ్రమ వచ్చింది, దేవుడు ఉన్నాడు. బాధ వచ్చింది, ఎవరు? దేవుడు ఉన్నాడు. సంతోషం వచ్చింది, దేవుడు ఉన్నాడు. కష్టం వచ్చింది, దేవుడు ఉన్నాడు. తిన్నావు, దేవుడు ఉన్నాడు. తినలేదు, దేవుడు ఉన్నాడు. మొత్తానికి ఆ విశ్వాసం దేవుడు చూచాడు, ఆ భక్తిని దేవుడు చూచాడు, ఆ విధేయతను దేవుడు చూచి, ఎవరు గుర్తించకపోయినా భయపడాల్సిన పని లేదు. మన పక్షమున ఎవరున్నాడు? దేవాది దేవుడు ఉన్నాడు. స్తోత్రం చెప్పాలి గట్టిగా. నిన్ను గుర్తించే స్థానంలో కూర్చోబెట్టేవాడు దేవుడే. స్తోత్రం చెప్పాలి గట్టిగా. రాజ సింహాసనం మీద కూర్చోబెట్టాడు. స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఇతడు చేసినది ఏమీ లేదు, విద్య ఇది ఏమీ కాదు, కానీ అతడు చేసింది ఏమీ లేదు. ఒక్కటే, కష్టములో ప్రార్థన చేశాడు. దేవా నువ్వు తప్ప నాకు ఎవరునూ లేరు అన్నాడు. వాక్యంలో చదివామేమని? పరిశుద్ధ స్థలములో నుండి ఆ దేవుడే నీకు సహాయం చేస్తున్నాడు.
ఆయన నీకు సహాయము చేయను.
పరిశుద్ధ స్థలం భూమి మీద నుండి అతనికి సహాయం రాలేదు, మాటలు వచ్చినాయి. భూమి మీద నుండి సహాయం రాలేదు, నిందలు వచ్చినాయి. భూమి మీద నుండి సహాయం లేదు, కష్టాలు వచ్చినాయి. కానీ పరిశుద్ధ స్థలములో నుండి ఏమొచ్చింది?
ఆయన
సహాయం వచ్చింది. కారణం అక్కడ అంటాడు భక్తుడు, అంటున్నాడు కీర్తనల గ్రంథం యాభై రెండవ కీర్తన ఎనిమిదవ మాటను చదువుకుందాం. నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలెనున్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను.
దేవుని పచ్చని ఒలీవ చెట్టు వలె చెట్టు వలె దేవుని కృపయందు
స్తోత్రం చెప్పాలి గట్టిగా.
హల్లెలూయా.
ఇదిగో భక్తుడైన దావీదు అంటున్నాడు కదా, నేనైతే దేవుని మందిరములో, ఏమండి దేవుని మందిరంలో, పరిశుద్ధ స్థలం అంటే దేవుని మందిరమే. నేనైతే పరిశుద్ధ స్థలములో పచ్చని ఆ ఒలీవ చెట్టు వలె ఉన్నాను.
ఒలీవ చెట్టు
ఎందుకంటే పరిశుద్ధ స్థలములో నుండి నాకు సహాయం వస్తుంది, దేవుని మందిరములో నుండి నాకు సహాయం వస్తుంది? ఎక్కడ నుండి నాకు సహాయం రావటం లేదు. నాకు సహాయం చేసేవాడు ఎవరు? దేవుడే. అయితే అంటున్నాడు ఇక్కడ, నేనైతే రాజైన తర్వాత నేనైతే ఎక్కడ నుండి నేను సహాయాన్ని పొందానో, ఎక్కడ నుండి నేను సహాయాన్ని పొందానో ఆ దేవుని మందిరం అనగా పరిశుద్ధ స్థలములో పచ్చని ఒలీవా చెట్టు వలె ఉన్నాను. నేను ఎక్కడి నుంచి, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చింది? పరిశుద్ధ స్థలము నుండి వచ్చింది. మరి నేను ఎక్కడ ఉండాలి? ఎక్కడుండాలి? పరిశుద్ధ స్థలములో ఉండాలి. పరిశుద్ధ స్థలములో నుండి ఎవరు నాకు సహాయం చేయనప్పుడు పరిశుద్ధ స్థలములో నుండి దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు నాకు సహాయం చేశాడు కదా. ఈ రోజు నన్ను అందరూ గుర్తించారు కదా. ఇప్పుడు అందరూ గుర్తించిన తర్వాత నేను ఎక్కడ ఉండాలి? ఎక్కడ నుండి అయితే నేను సహాయాన్ని పొందానో ఆ పరిశుద్ధ స్థలములో పచ్చని ఒలీవా చెట్టు వలె ఉన్నాను. ఆ నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. అదే మనం చేయాల్సింది, దేవుని కృపయందు నమ్మిక పెట్టుకోవాలి. ఈరోజు అనేక మంది దేవుని మందిరానికి వచ్చారు. మీరందరూ చెప్తున్న సాక్ష్యాలు, మీరందరూ వినిపిస్తున్న సాక్ష్యాలు, మీరందరూ రాస్తున్న సాక్ష్యాలు. దేవుని దగ్గరకు వచ్చాం, ప్రభువుని అడిగాం, ప్రభు నాకు మేలు చేశాడు. ప్రభుని అడిగాం, శ్రమలతో వచ్చాం, దేవుడు నాకు మేలు చేశాడు. సమస్యలతో వచ్చాను, దేవుడు నాకు మేలు చేశాడు. బలహీనతతో వచ్చాను, దేవుడు నన్ను బాగు చేశాడు. గర్భఫలం పిల్లల ఎన్నో సాక్ష్యాలు ఇక్కడ కనబడుతున్నాయి దేవుని మందిరంలో. ఏడు సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు, పదకొండు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు అయ్యా బిడ్డలు లేక చాలా బాధపడ్డాం, చాలా దుఃఖపడ్డాం. దేవుని సన్నిధిలోకి వచ్చాం, పరిశుద్ధ స్థలంలోనికి వచ్చాం. ఈరోజు మీరు చెప్పేటటువంటి గొప్ప సాక్ష్యాలు ఏంటి అంటే, అలాంటి వారు కూడా ఈరోజు చెప్తున్న సాక్ష్యం, దేవుని దయ వలన మాకేం ఏం కలిగింది? గర్భఫలం అందింది. ఎంత గొప్ప సాక్ష్యం. ఏ స్థితిలో వచ్చానో, ఎంత కష్టంలో వచ్చానో, ఈరోజు దేవుడు అంత గొప్పగా నన్ను నిలబెట్టాడు. అవునా కాదా? అవునన్న వారు చేతులు ఎత్తండి, ఒకసారి చేతులు ఎత్తండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు నిలబెట్టాడు మనల్ని. ఎందుకంటే మనుషుడు ఎప్పుడు నిన్ను పడగొట్టేవాడే, దేవుడు ఎప్పుడు నిన్ను నిలబెట్టేవాడు. స్తోత్రం చెప్పాలి కాబట్టి హల్లెలూయా. అలాంటి దేవునిని మనం కలిగి ఉన్నాం కాబట్టి విశ్వాసంతో మనము ముందుకు వెళ్ళేటటువంటి వారముగా మనం అందరం ఉండాలి. ఒక యవనస్తుడు, ప్రార్థన అంటే చాలా పిచ్చి, ఒక విధంగా చెప్పాలంటే ప్రార్థన అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే ఎంత ఇష్టం. ప్రియ దేవుని బిడ్డలారా, అంత దేవుని మీద ఆనుకున్నటువంటి వాడు ఈ వ్యక్తి స్విట్జర్లాండ్లో జేమ్స్, పేరేంటిది అన్నాను? జేమ్స్. దేవుడు అంటే చాలా ఇష్టం, దేవుడు అంటే విశ్వాసం. మన మందిరానికి సమయం దాటిన తర్వాత వస్తూ ఉంటాం ఒక్కొక్కసారి. ఆ వ్యక్తి అట పది గంటలకు మందిరం అంటే మందిరం తలుపులు తీయకముందే తొమ్మిది గంటలకు మందిరం యొక్క ఆ మెట్ల మీద కూర్చునేవాడట. ఎప్పుడు మందిరం తలుపు తెరుస్తారా, ఎప్పుడు మందిరం తలుపు తెరుస్తారా, వెంటనే అందరికంటే అందరికంటే నేనే ముందు వెళ్ళి ఆ బలిపీఠం దగ్గరికి వెళ్ళి ప్రభుకి ప్రార్థన చేయాలి. ఎంత ఆశ.
పిల్లలా, అందరికంటే ముందు వచ్చి మెట్ల మీద కూర్చునేవాడు. మందిరం కూడా తలుపు తీస్తుండేది కాదట. మందిరము తలుపు తీయగానే మందిరము తలుపు తీయగానే పరిగెట్టుకుంటూ బలిపీఠము దగ్గరికి వెళ్ళి, పిల్లలా ఏమనేవాడు అంటే, బలిపీఠము దగ్గరికి వెళ్ళి బలిపీఠాన్ని పట్టుకొని Father I came I'm here అనేవాడట. అంటే తండ్రి నేను వచ్చాను, తండ్రి నేను నీ దగ్గర ఉన్నాను అనేవాడు. ఇదే పని ప్రతి ఆదివారం. పది గంటలకు మందిరం తలుపులు తెరిస్తే తొమ్మిది గంటలకు వెళ్ళి మెట్ల మీద కూర్చునేవాడు. ఎంత ఆలస్యమైనా సరే పిల్లల జ్ఞాపకం చేసుకొని ముందే వచ్చేసేవాడు. తలుపు తీయడం ఆలస్యం. అతని ఉద్దేశం ఏంటి అంటే అందరికంటే ముందు దేవునితో నేను మాట్లాడాలి మందిరంలో అనుకునేవాడట. బా, ఎంత గొప్ప విశ్వాసం అది. తలుపు తీయడం ఆలస్యం, పరిగెట్టుకుంటూ వచ్చి పిల్లల బలిపీఠాన్ని పట్టుకొని Father I came I'm here అనేవాడట. మొత్తానికి అలాగా జరుగుతుంది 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 జరుగుతుంది. ఇదే ప్రార్థన, Father I came I'm here. ఒకరోజు బలహీనుడు అయిపోయాడు, మందిరానికి రాలేకపోతున్నాడు. చాలా బలహీనత వచ్చేసింది అతడికి. హాస్పిటల్లో అడ్మిట్ చేస్తే డాక్టర్ గారు ఆ పేరెంట్స్ని పిలిచి అన్నాడట, అమ్మా ఈ బాబు బ్రతకటం చాలా కష్టం, మా చేతిలో అయితే ఏమీ లేదు, తీసుకుని వెళ్ళిపోండి, రాత్రి పదకొండున్నర కల్లా చనిపోతాడు ఈ బాబుని, మీరు ఉంచినా డబ్బులు ఖర్చు పెట్టినా వ్యర్థమే కానీ ఉపయోగం ఏం లేదు, తీసుకుని వెళ్ళిపోండి అంటే తల్లిదండ్రులుగా వారు ఏం చేస్తున్నారంటే, అయ్యా బ్రతికిస్తావో చంపుతావో నువ్వు ట్రీట్మెంట్ చేయ్యా. ఆ డాక్టర్ గారు అంటున్నారట, నా వలన కాదమ్మా, ఈ పిల్లవాడు చనిపోతాడు, మేము ఎంత ప్రయత్నించినా బిడ్డ బ్రతకడు, చచ్చిపోతాడు, అయ్యా పర్వాలేదయ్యా హాస్పిటల్లోనే వచ్చేయండి అయ్యా. ఈ మాటలన్నీ వినబడుతున్నాయి ఈ బాబుకి. సరే పదకొండున్నరకు చనిపోతానంట. అతడు లాస్ట్లో ఒక మాట అనిపించింది, ఏంటో తెలుసా? నేను ప్రార్థన చేయకుండా చనిపోతానేమో, స్తోత్రం చెప్పాలి గట్టిగా. నా దేవునికి మొరపెట్టకుండా చచ్చిపోతానేమో, స్తోత్రం చెప్పాలి గట్టిగా. మొత్తానికి ఓపిక తెచ్చుకున్నాడు. కళ్ళు మూసే ఉన్నాడు, ఓపిక తెచ్చుకొని కళ్ళు తెరిచాడట. కళ్ళు తెరిచి పక్కన చూస్తే పక్కన ఒక వ్యక్తి కనబడుతున్నాడు. అయ్యా ఎవరయ్యా మీరు అని అడుగుతున్నాడు. వెంటనే ఆయన ఏమంటున్నాడు అంటే, James I came I'm here అన్నాడట. ఇదేంటిది, నా ప్రార్థన కదా, ఎప్పుడు నేనేమని ప్రార్థన చేస్తాను? Father I came I'm here అనేవాడినా. ఇప్పుడు ఈయనేమంటున్నాడు, కళ్ళు తెరవంగానే ప్రక్కనున్న వ్యక్తి James I came I'm here, James నేను వచ్చాను నేనున్నాను అనగానే ఆశ్చర్యపోయాడు. ఎవరంటే ఆయన? ఎవరండి? ఎప్పుడు సమయం కాకముందే దేవుని మందిరానికి వచ్చి తండ్రి Father I came I'm here అనేవాడు ఎప్పుడు కూడా. ఇప్పుడు రాలేని పరిస్థితుల్లో ఉన్నాడు, మంచంలో రాలేని పరిస్థితులు హాస్పిటల్లో ఉన్నాడు, మృత్యువాత పడి ఉన్నాడు, మృత్యువుకు దగ్గరగా ఉన్నాడు. అయినా విశ్వాసం, అతడు చూపించినటువంటి విశ్వాసం ఏం చేసిందంటే దేవుడే అక్కడికి వచ్చి చెప్తున్నాడు, James I came I'm here, James నేను వచ్చాను నేనున్నాను, భయపడు. నిజమే, నీ విశ్వాసంతో ప్రార్థన చేస్తే నువ్వు పరిశుద్ధ స్థలములోనికి శ్రద్ధ కలిగి రాగలిగితే, పరిశుద్ధ స్థలములోనికి విశ్వాసం కలిగి రాగలిగితే, పరిశుద్ధ స్థలములోకి నమ్మకంతో నువ్వు రాగలిగితే, నువ్వు రాలేనటువంటి పరిస్థితులు ఉంటాయి చూడు, అప్పుడు పరిశుద్ధుడైన దేవుడే నీకు సహాయాన్ని పంపించే విధంగా ఆ దేవుడే నీ ప్రక్కన నిలబడతాడు. స్తోత్రం చెప్పాలి గట్టిగా, చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. ఎందుకంటే ఎవరు మన పక్షమున లేకపోయినా దేవుడు ఉంటాడు. అది విశ్వాసంలో మీరు గుర్తుపెట్టుకోండి, మీ మనసులో పెట్టుకోండి. ఇప్పుడు మూలవాక్యానికి రండి ఒకసారి.
పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయ సహాయము చేయునుగాక.
పరిశుద్ధ స్థలములో నుండి ఆయనే నీకు సహాయము చేయునుగాక.
సీయోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక.
సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. పరిశుద్ధ స్థలములో నుండి ఆయనే దేవుడే నీకు సహాయం చేయునుగాక.
సీయోనులో సీయోను నిన్ను.
రెండోది, సియోనులో నుండి దేవుడే నిన్ను ఆదుకొనును. సహాయము ఆయనే చేయాలి, నిన్ను ఆదుకోవటము ఆయనే ఆదుకోవాలి. కాబట్టి విశ్వాసులారా, బిడ్డలారా, దేవుని వైపు తిరగండి. మన దేవుడు మనలందరినీ ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం, తలలు వంచండి. ప్రభువా నాకు సహాయము చేయండి. బాధైనా నా బాధైనా, నీ కష్టమైనా నా కష్టమైనా, నీ వ్యాధి అయినా నా బాధ అయినా, ఏదైనా తీర్చగలిగిన వాడు దేవుడు.
షాలోం చర్చ్ మినిస్ట్రీస్ వారి ఆరాధనా క్రమములు. ప్రతి ఆదివారం మా మొదటి ఆరాధన ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమగును. ప్రతి శుక్రవారం ఉదయం పది గంటలకు స్వస్థత అభిషేక ఆరాధనలు కలవు. సంప్రదించండి బ్రదర్ మెషక్ బాబు గారు, షాలోం చర్చ్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు, కేంద్రీయ విద్యాలయం ఎదురుగా, Gopal Nagar, Machilipatnam. Phone numbers nine six five two five four five six five nine and double seven double nine two double seven three five one.